కొంచెం గీ కానీ బటర్ కానీ వేసి వేయించండి. సేమియాని కొంచెం సాలిఫై చేయండి, అరోమా వస్తుంది, అప్పుడు కట్టేయండి. స్టైల్ సగ్గుబియ్యం చెప్పిన ఒక గ్లాస్ తీసుకుంటే ఒక కప్పు సాబుదానా అంటే సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ పోయండి, రెండు కప్స్ మిల్క్ వేయండి. ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసి కొంచెం ఇలాచి పౌడర్ అంటే యాలక్కాయ పొడి. అదే మీరు సేమియా కూడా యాడ్ చేస్తే ఇంకో కప్పు వాటర్ కానీ మిల్క్ కానీ వేసుకోండి. అంటే వన్కి ఫోర్, ఒట్టి సాబుదానా అయితే వన్ is to three. కొంచెం వాటర్ వేసి కుక్కర్ విజిల్ వచ్చేలోపు, అదే ఇన్స్టా పాట్ ఓపెన్ అయ్యేలోపు మనం బెల్లం కరగబెట్టుకుందామండి. ఒక గ్లాసు సాబుదానా వేసా కాబట్టి ఒక గ్లాస్ సరిపోతుంది. కొంచెం సేమియా వేసా. ఈ బెల్లం అనేది మీ టేస్ట్ అండి, మేమైతే కొంచెం తక్కువ తింటాము, దాని ప్రకారం మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈక్వల్గా ఇస్తే బాగుంటుంది. ఇండియా కుక్కర్ అయితే టూ త్రీ విజిల్స్ అండి. అది నేను ఇప్పుడు ఇన్స్టా పాట్ పెడుతున్నాను. Pressure cooker six minutes perfect ఉడికిపోతుంది మనకి. పొయ్యి మీద పెట్టి మెల్ట్ చేయండి. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇది ఆరిన తర్వాత బెల్లం యాడ్ చేయండి. ఏమి ఏమి సగ్గుబియ్యం రెడీ. కొంచెం.